ఆంధ్రప్రదేశ్లో jagananna amma vodi పథకంపై అనుమానాలు. అవును, jagananna ammavodi జూన్ నెలలో ఎప్పుడు కూడా జూన్ ఇరవైన అయితే విడుదల చేసేవారు. అయితే జగనన్న అమ్మఒడికి సంబంధించి ఈసారి పథకం ఉంటుందా ఉండదా అనేది చాలామందిలో సందేహం అయితే ఉంది. అయితే jagananna ammavodi పథకం అయితే ఖచ్చితంగా అయితే ఉండబోతుంది అనమాట. ఎట్టి పరిస్థితుల్లో ఈ పథకాన్ని అయితే రద్దు చేయడం అయితే ఉండదు. ఈ పథకానికి సంబంధించి ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా jagananna ammavodi పథకానికి సంబంధించి ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నట్టుగా జూన్ నెలలోనే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ చేయడం కూడా జరుగుతుంది. వాస్తవానికి ఈ పథకం పేరు మారచ్చు తప్ప పథకం అయితే కొనసాగుతుంది. jagananna ammavodi పథకం అనేది ప్రస్తుత ప్రభుత్వం మళ్ళీ వచ్చినట్లయితే అదే పేరుతో మనకు జూన్ నెలలో డబ్బులు వస్తాయి. ఒకవేళ గవర్నమెంట్ మారినట్లయితే దీనికి తల్లికి వందనం పేరుతో పిలుస్తారనమాట. అంతే తప్ప పథకం అయితే ఆపేయడం జరగదు. సో దీన్ని బట్టి మీకు క్లారిటీ అయితే వచ్చి ఉంటుంది jagananna ammavodi పథకం ఉంటుందా ఉండదా అనేది. సో ఖచ్చితంగా అయితే ఉంటుంది, ఖచ్చితంగా డబ్బులు అయితే జమ చేస్తారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఇలాగే పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.